కాంగ్రెస్ కి సంబంధించి ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు అయితే వినిపిస్తా ఉన్నాయి. మరి ఎవరిని పెడితే జూబ్లీ సీట్ ని కైవసం చేసుకోవచ్చు అనే ఒక ఆలోచనలో ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తూ, పైగా అక్కడ సరే ఇద్దరు ముగ్గురు పేర్లు వినిపిస్తున్నప్పటికి కూడా నవీన్ యాదవ్ అనే పేరైతే చాలా బ్రహ్మాండంగా వినిపిస్తా ఉంది. మరి ఆయన చేసినటువంటి సర్వీసెస్ కావచ్చు, గతంలో ఆయన అందించిన సేవలతో పాటు అక్కడ ఇవాళ తను చేస్తున్నటువంటి ప్రచారం చూస్తూ ఉంటే నిజంగా కొంత బూస్ట్ అయితే వచ్చినట్టు కనిపిస్తా ఉంది కాంగ్రెస్ పార్టీకి. ఎక్కడ జూబ్లీహిల్స్ కి సంబంధించి నేను చెప్పేది. అయితే తన సర్వీస్ ఒకసారి చూడండి. చిన్న శ్రీశైలం యాదవ్ కొడుకు ఆయన నవీన్ యాదవ్. అయితే తనైతే సర్వీసెస్ లో చాలా స్పీడ్ ఉన్నాడు, ఫాస్ట్ ఉన్నాడు. ఎందుకంటే చాలా మందికి హెల్ప్ చేస్తున్నాడు, చేసిండు గతంలో. అంటే ఎన్నికల కోసమే కాకుండా గతంలో కూడా చాలా సార్లు మనం వార్తల్లో చూసినాం. ఇక్కడ ఒకసారి చూడండి, సామూహిక శ్రీమంతం అంటూ ఒక ప్రోగ్రామ్ కండక్ట్ చేసిండు. ఎప్పుడు? మొన్న సెప్టెంబర్ 5th రోజు. అయితే ఈ నవయువ నిర్మాణ్ అనే ఒక సంస్థ ద్వారా ఆయన పిల్లలకి అంటే విద్యాపరంగా, ఉపాధి పరంగా, కొంత ఆర్థికంగా చేయూతనివ్వడానికి ముందుకొచ్చిండు. నిజంగా అంటే ఇప్పుడు కొంతమందిని చూస్తే అనిపిస్తుంది భావితరం నాయకులాగా కనిపిస్తారు. వాళ్ళు చేస్తున్నటువంటి సర్వీసెస్ చూస్తే వాళ్ళ నేచరు అలాంటిదా అని అనిపించినప్పుడు ఫ్యూచర్లో నాయకులు ఇట్లాంటి వాళ్ళు ఉంటే మంచిగా ఉంటుందని అనిపిస్తుంది. అందుకే ఇక్కడ దీంతో పాటు ఒక 2-3 వీడియోస్ కూడా చూసిన నేను ఆయన గురించి. ఎందుకంటే ఇలా పేరు అట్లా వినిపిస్తుంది ఆయనది. అక్కడ ఎవరు గెలుస్తారు, ఎవరిని ఆశీర్వదిస్తారు, ఎవరికి పట్టం కడతారనే విషయానికి వస్తే అది మనకి ఇంకా నామినేషన్స్ ప్రక్రియకు వచ్చేసరికంటే టికెట్ ఇచ్చిన తర్వాత అర్థమవుతుంది ఎవరిని ఫైనల్ చేస్తారో. ఇక్కడ చూడండి,
ఇంతమందికి శ్రీమంతం చేయడం అంటే చాలా గొప్పతనం. ఇళ్లలో ఒక్కరికే చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటారు, కానీ వేలల్లో మా నవీన్ అన్న అందరికీ శ్రీమంతం చేశారు ఈరోజు. చాలా సంతోషంగా ఉంది. నవీన్ అన్న మాకు తోడుంటారు, నవీన్ అన్న మేము కూడా తోడుంటాము.
నాకు 9 నెలలు గర్భవతినండి. ఇక్కడ మన యూసఫ్గూడలో అందరికి శ్రీమంతము ప్లస్ అన్నప్రాసన చేస్తున్నారు చిన్నపిల్లలకి. నవీన్ అన్న ఒక అన్నలాగా తోడుండి చీరసార పెట్టారు.
ఈయన నవీన్ యాదవ్. సో నవయువ నిర్మాణ్ అనే ఒక స్వచ్ఛంద సంస్థ ద్వారా ఆయన చేస్తున్నటువంటి సేవలు అయితే నిజంగా అమోఘం, బ్రహ్మాండం. పార్టీలకు అతీతంగా ప్రజలని అట్లా హక్కున చేర్చుకునే నాయకులు కావాలి. అలాంటి భవిష్యత్తరం నాయకులే ఇట్లాంటి వాళ్ళు అని అనిపిస్తుంది ఒక్కోసారి చూసినప్పుడు. సో ఆయన ఆ స్వచ్ఛంద సంస్థ ద్వారా చేస్తున్నటువంటి ఆ కార్యక్రమాలు అయితే ఏవైతే ఉన్నాయో వాళ్ళు చూసిరు కదా, ఆడబిడ్డలు ఎంత బ్రహ్మాండంగా ఒక్కళ్ళకి ఇద్దరికి ఇంట్లో శ్రీమంతాలు చేయాలంటేనే ఇబ్బంది పడతా ఉంటారు. అట్లాంటిది ఇక్కడ వందలాది మందికి ఆయన శ్రీమంతం చేయడంతో పాటు, చేయించడంతో పాటు అక్కడ చాలా మంది పిల్లలకి అన్నప్రాసన కూడా చేసిండు. అలాంటి కార్యక్రమాలన్నీ కూడా నిర్వహించిండు అన్నారు. బట్ ఈ ఒక్క కార్యక్రమమే కాదు, ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. నేను ఆయన సోషల్ మీడియా చూసిన తర్వాత అనిపించింది, అరే నిజంగా ఇంత ముందుకొస్తారా అంటే ప్రజాసేవ పైన ఇంత మక్కువ ఉంటుందా? దొంగలు కొంతమంది ఎట్లా దోసుకుందాం, ఎట్లా దాచుకుందాం, మనం ఎన్నికల్లో పెట్టి తర్వాత ఎట్లా కొట్టుకుందాం అని చూస్తారు. ఇప్పుడు ఈయన గెలిచినా గెలవకున్నా ఆయనకున్నది ఏంది? స్వచ్ఛంద సంస్థ ద్వారా పిల్లలకి చదువుకి సపోర్ట్ చేస్తాడు. అట్లే విద్యార్థులకి ఉద్యోగాల కోసం సపోర్ట్ చేస్తాడు. ఎన్నో చోట్ల పెళ్లిళ్ళు, సామూహికంగా కొన్ని పెళ్లిళ్ళు కూడా, వివాహాలు కూడా జరిపించిన సందర్భాలు ఉన్నాయి గతంలో. నాయకుడు అనేటోడు ప్రజల నుంచే పుట్టాలి, ప్రజల నుంచే రావాలి, అంతేగాని ఎవరి కొడుకో ఎవరి వారసత్వమో ఎవరి వల్లనో పైకొచ్చిండు అనే పేరు కంటే కూడా స్వతహాగా తన కష్టం మీద, తన సేవా మార్గం ద్వారా, తన ఆలోచన ద్వారానే నిజంగా గెలుస్తాడు, గెలిచిండు అనే మాట వస్తే దాన్ని మించిన నిజంగా తృప్తి ఇంకొకటి ఉండదు లైఫ్లో. సో ఇక్కడ నవీన్ యాదవ్ అనే పేరైతే బ్రహ్మాండంగా వినిపిస్తా ఉంది జూబ్లీహిల్స్లో. ఇంకా అది కాంగ్రెస్ పార్టీయా, బీఆర్ఎస్ పార్టీయా, లేకపోతే అక్కడ బీజేపీ పార్టీ అని చూడకుండా ఆ ఒక్కని పేరైతే బ్రహ్మాండంగా వినిపిస్తుందని చెప్పి ప్రజలు కూడా అనుకుంటా ఉన్నారు. నేను కూడా మీకు చెప్పిన అక్కడ సర్వే ద్వారా ఎవరి సైడ్ చూస్తున్నారు అని చెప్పి ఆ ఏదైనా రిపోర్ట్ ఉంటే చెప్తా అని చెప్పిన కదా, అన్న మాట ప్రకారము చూస్తా ఉన్నాం, ఇంకా అక్కడ కనుక్కుంటా ఉన్నాం. బట్ నవీన్ యాదవ్ పేరే బాగా వినిపిస్తోంది. ఆయన పార్టీలో టికెట్ కోసం ట్రై చేస్తా ఉన్నాడు. కాంగ్రెస్ లా ఒకవేళ ఈయనను కాకుండా ఇంకా ఎవరికి ఇచ్చినా అక్కడ గోల్మాల్ అయిపోతుంది అనే విషయాన్ని మాత్రం పక్కగా తెలుస్తా ఉంది. ఇప్పుడు నేను ఆయనకు సపోర్ట్ చేయట్లేదు, ఆయన ఏదో సపోర్ట్ చేస్తూ నిజంగా ఆయన గెలుస్తాడు లేకపోతే జాకీ పెడదాం ఇవేమి చేయట్లే ప్రయత్నం. నేను చెప్పేది ఏంటంటే ప్రజలలో ఉన్నటువంటి మాట, పైగా అక్కడి నిజంగా అక్కడి ప్రజలు ఓపెన్ గా స్వచ్ఛందంగా చెప్పినటువంటి మాట ప్రకారం చెప్తా ఉన్నా. చాలా మందికి మంచి సర్వీసెస్ అందించిండు, అట్లాంటి నాయకుడు అయితేనే బాగుంటుందని చెప్పి ఎలా అక్కడ అనుకుంటున్నటువంటి సందర్భాన్ని నేను మీకు చెప్పే ప్రయత్నం చేసిన. హీజ్ నవీన్ యాదవ్ జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే అవబోతున్నాడు అని చెప్పి సోషల్ మీడియాలో చాలా పెట్టుకుంటున్నారు కూడా, నడుస్తోంది కూడా, అట్లాంటి ట్రెండ్ కనిపిస్తా ఉంది.